నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, మీరు చూడొచ్చు, మిత్రులతో పంచుకోవచ్చు. రైట్. మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, సిరిసిల్ల శాసనసభ్యుడు కేటీ రామారావు నిన్న ఒక ఎమ్మెల్యేల బృందం, ఎమ్మెల్యేలు మిగిలిన వాళ్ళ పార్టీ నాయకుల బృందంతో కాళేశ్వరంలోని different projects including Medigadda visit చేశాడు. ఆయన ఒక హెచ్చరిక జారీ చేశారు రాష్ట్ర ప్రభుత్వానికి. ఏమని అంటే, మీరు కనుక ఆగస్టు రెండులోగా నీటిని పంపింగ్ చెయ్యకపోతే యాభై వేల మంది రైతులతో కన్నేపల్లి పంపు హౌస్కి మేము నీటిని పంపింగ్ మొదలెడతాము అని. It's a serious one, right? తప్పేం కాదు. అంటే రైతుల పక్షాన పోరాటము, దాంట్లో భాగంగా ఇచ్చేయడము, అండ్ ప్రతిపక్షంగా మా బాధ్యత మీద, that's what he's telling, right? అయితే ఆయన చెప్పిన ఇంకొక ఇది కూడా ఏమిటంటే, పది లక్షల క్యూసెక్కుల నీరు వెళ్ళిపోతుంది, ఇరవై తొమ్మిది వేల క్యూసెక్కుల నీరుంటే నీరు పంపు చేయొచ్చు, వీళ్ళు కావాలని చంద్రశేఖరరావును బ్లేమ్ చేయడం కోసం ఈ పని చేస్తున్నారు, డిలే చేస్తున్నారు. చంద్రశేఖరరావు మీద కోపంతో ఆయనకు పేరు ప్రఖ్యాతులు రాకుండా ఉండడం కోసం నీటిని రైతులకు ఇవ్వడం లేదు అనేది ప్రధాన ఆరోపణ. అండ్ ఆయన అనేది ఏమిటంటే, బంగారు ఒక వెండి పళ్ళెంలో అన్నీ వడ్డించి పెట్టాడు కేసీఆర్, దాన్ని రైతులకు అందనివ్వట్లేదు మీరు, this is what you are doing అనేది, that's what his comment is, right? అయితే అందరికీ అంటే అట్లీస్ట్ కాళేశ్వరం గురించి కానీ వీటి గురించి కానీ కొంత అధ్యయనం చేస్తున్న నాకు వచ్చిన అవ అంటే అనుమానం ఏమిటి అంటే, అవగాహన నాకున్న అవగాహన మేరకు నాకున్న అనుమానం ఏమిటంటే, మేడిగడ్డలో నీళ్లు నింపడానికి అవకాశం లేదు, నింపద్దు అని నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ హెచ్చరించింది. మేము చెప్పే వరకు అక్కడ నీటిని నిల్వ ఉంచొద్దు అని. అక్కడ నీటిని నిల్వ ఉంచితే కానీ పైకి అన్నారం సుందిల్లో నీళ్లు పంపు చేయడం సాధ్యం కాదు. ఈ పైకి నీళ్లు పంపించడం సాధ్యం కాకుండా మిగిలిన చోట్లకి నీరు ఎలా ఇస్తారు? ఆయన ఏమంటాడంటే, ఆల్మోస్ట్ అంటే డ్రై ఏరియాస్ ఏవైతే ఉన్నాయో అక్కడికి నీరు పంపింగ్ చేయడానికి అవకాశం ఉండి కూడా కావాలని చేయట్లేదు అనేది కేటీ రామారావు ఆరోపణ. మేడిగడ్డ స్థిరపడకుండా, మేడిగడ్డ పరిస్థితి మెరుగు కాకుండా నీళ్ళ పంపింగ్ సాధ్యమేనా? ఆయన ఏమనంటే మేము ఇంజనీరింగ్ వీళ్ళ నేను ఇంజనీర్ని కాదు, అక్కడ ఇంజనీర్లు ఉన్నారు, మేము ఈ పంప్ హౌస్లోనూ అక్కడ ఇంజనీర్స్తో మాట్లాడాము, వాళ్ళు హాయిగా పంపు చేయించండి, దీనికి ఇబ్బంది ఏం లేదు అని చెప్పి అన్నారం సుందరవేశ్వరంలో కూడా గ్రౌండ్ గ్రౌటింగ్ చాలా సర్వసాధారణంగా జరిగే ప్రక్రియ రెండు వేల ఇరవై నుంచి మేము చేస్తాం, రెండు వేల ఇరవైలో కూడా మేము చేసాము, ఇది చేస్తూనే ఉంటాం, దానికి పెద్ద ఇదేం లేదు అని చెప్పి వాళ్ళు చెప్పుకొచ్చారు. రైట్. ఒకటి, ఆ ఇంజనీర్లు అధికారికంగా నీటిని పంపు చేయొచ్చని చెప్పగలుగుతారా? అది మనకు తెలియదు. వాళ్ళు వీళ్ళకి ఏం చెప్పారో తెలియదు, కానీ ఈయన క్లెయిమ్ చేస్తున్నది ఒకటి. రెండోది, ఎన్డిఎస్ఏ వాళ్ళు ఖచ్చితంగా మేడిగడ్డలో నీళ్లు నిల్వ ఉంచడానికి వీలు లేదు మేము చెప్పే వరకు, దాన్ని రెస్టోర్ అయ్యే వరకు అని చెప్పిన తర్వాత నీళ్ళు ఎలా నిల్వ ఉంచాలి? పొరపాటున నీరు నిల్వ ఉంచితే రేపు పొద్దుట ఏదైనా సమస్య వస్తే దీన్ని ఎవరు పరిష్కరించాలి? అంటే జస్ట్ లైక్ that గుడ్డకాల్చి పీడేయడం అనేది చాలా ఎక్కువగా వాడే సామెత ఈ ఈ ప్రాంతంలో. దాన్ని ఆయన గుడ్డకాల్చి మీదేస్తున్నారా, నిజంగా చెప్తున్నారా? మరి అట్లీస్ట్ ఆయన కనుక ఇదే మాట యాజ్ ఏ పొలిటికల్ రిప్రజెంటేటివ్గా కాకుండా ఒక ఇంజనీరింగ్ ఎక్స్పర్ట్గా, ఆయన ఎక్స్పర్ట్ అయినా అవ్వచ్చు, ఇంకెవరైనా ఎక్స్పర్ట్ చేత ఆ మాట మాట్లాడించుంటే దానికి కొంత వ్యాలిడిటీ ఉండేది. ఇప్పుడు సమస్య ఏమైందంటే కేటీఆర్ మాట్లాడింది కేవలం రాజకీయంగా మాత్రమే చూడడానికి సాధ్యం అవుతుంది, కానీ యాజ్ అన్ ఎక్స్పర్ట్ మాట్లాడినట్టు చూడడం సాధ్యం కాదు. ఎందుకంటే అది ఎక్స్పర్ట్సే మాట్లాడాలి, వేరే వాళ్ళు మాట్లాడితే అది వేరేలాగే అర్థం వస్తుంది కానీ ఇలా అర్థం రాదు. సో అట్లీస్ట్ ఆయన ఈసారైనా, ఆయన ఇంకా ఆగస్ట్ రెండు వరకు టైం ఉంది కదా, let some engineering experts from B R S come and explain how water can be pumped. అప్పుడు ఆయన చెప్పిన దానికి ఒక లాజిక్ యాడ్ అవుతుంది. లేకపోతే ఆయన మాట్లాడినది ఆయన స్థాయిని తగ్గిస్తుంది and it will not be good for any politician. Okay, let us wait and see. August రెండులోగా ఆయన ఏం చేస్తాడు ఏమిటనేది మనకు తెలియదు, కానీ but let us hope that he will come with a logical suggestion from some engineers.